పక్షివాహన నేను బ్రతికినన్నిదినాలు కొండెగాండ్రను గూడి కుమతినైతి అన్న వస్త్రములిచ్చి ఆదరింపుము నన్ను కన్న తండ్రివి నీవే కమలనాభ! మరణమయ్యెడినాడు మమతతో నీయొద్ది బంట్లదోలుము ముందు బ్రహ్మజనక! ఇనజభటావళి ఈడిచికొనిపోగ కరుణతో నాయొద్ద కావలుంచు. కొసకు నీ సన్నిధికి బిల్చుకొనియు నీకు సేవకుని చేసికొనవయ్య శేషశయన! భూషణ వికాస! శ్రీధర్మ పురనివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూర! ఆ ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, గరుత్మంతుని వాహనముగా కలిగినవాడా, నేను బతికినంతకాలం చాడీలు చెప్పే వాళ్లతో గడిపి దుర్బుద్ధి కలవాడిగా మారాను. నన్ను కన్న తండ్రివి నీవే. నాకు అన్నవస్త్రాలు ఇచ్చి నన్ను బ్రోము. బ్రహ్మకు జనకుడా, నేను చనిపోయేనాడు నాపై ప్రేమతో నీ దగ్గర ఉన్న బంట్లను నా వద్దకు తోలుము. నన్ను యమభటులు ఈడ్చుకొని పోయే సమయాన వారు రాకుండా నీ భటులను నా వద్ద కాపలా ఉంచుము. చివరగా నన్ను నీ వద్దకు తీసుకొని పోయి నన్ను నీ సేవకునిగా చేయుము అంటూ ఉత్కృష్టమైన భక్తితో ప్రార్థిస్తాడు శేషాచలదాసు.